తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఢిల్లీలో ఏఐసీసీ కేంద్ర కార్యాలయంలో కీలక సమావేశం నిర్వహిస్తోంది. ఈ మీటింగ్కి కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే, అగ్రనేత Rahul Gandhi, AICC general secretary KC Venugopal, Telangana Congress వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హాజరయ్యారు. ఇక రాష్ట్రం నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు deputy CM Bhatti Vikramarka, PCC chief Mahesh Kumar Goud హాజరయ్యారు. ఈ భేటీలో రాష్ట్ర కేబినెట్ విస్తరణపై అధిష్టానం పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి చర్చిస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ నియామకమైన తర్వాత ఢిల్లీలో తొలిసారి తెలంగాణ వ్యవహారాలపై అధిష్టానం సమీక్ష నిర్వహిస్తోంది. రాష్ట్రంలో అమలవుతున్న కార్యక్రమాల అమలుపై పార్టీ పెద్దలు సమీక్షించనున్నట్లు సమాచారం. కులగణన, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ, ఇచ్చిన హామీలు, అమలైన హామీలు, పెండింగ్లో ఉన్న వాటిపై సమీక్ష చేయనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించనున్నట్లు సమాచారం. మంత్రివర్గ విస్తరణలో ఆశావహుల జాబితా: ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గడ్డం వివేక్ వర్సెస్ ప్రేమ్ సాగర్ రావు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మదన్ మోహన్ రావు వర్సెస్ సుదర్శన్ రెడ్డి, వరంగల్ జిల్లా విజయశాంతి, మెదక్ జిల్లా మైనంపల్లి రోహిత్ రావు, హైదరాబాద్ జిల్లా అమీర్ అలీ ఖాన్, రంగారెడ్డి జిల్లా మల్రెడ్డి రంగారెడ్డి వర్సెస్ రామ్మోహన్ రెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ వాకిట శ్రీహరి, ఉమ్మడి నల్గొండ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్న తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై కాంగ్రెస్ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. తెలంగాణ మంత్రివర్గ విస్తరణపై కీలక సమావేశం ఏఐసీసీ కేంద్ర కార్యాలయం ఇందిరాభవన్ వేదికగా జరుగుతోంది. మంత్రివర్గ విస్తరణపై మీనాక్షి నటరాజన్, సీఎం రేవంత్ ఇప్పటికే ఒక నివేదికను అధిష్టానానికి ఇచ్చారు. ఎవరెవరు మంత్రివర్గంలో ఉండాలి, ఏ ఏ సామాజిక సమీకరణాల ఆధారంగా మంత్రివర్గ కూర్పు జరగాలి అన్న అంశాలకు సంబంధించి అధిష్టానానికి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. వాటిపై రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్, ఖర్గే చర్చించారు. ఫైనల్ డిస్కషన్ ఏఐసీసీ కేంద్ర కార్యాలయం వేదికగా జరుగుతున్నాయి. సామాజిక సమీకరణాలు, సీనియర్లు, మొదటి నుంచి పార్టీలో ఉన్నవారు, ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన వారి పేర్లు, యువకులు, వీరందరినీ దృష్టిలో ఉంచుకొని కేబినెట్ విస్తరణ జరుగుతోంది. ఇప్పటికే మంత్రివర్గంలో ఉన్న వారిని తొలగించి కొత్త వారికి అవకాశం ఇస్తారా, లేక ఖాళీగా ఉన్న 6 స్థానాలను భర్తీ చేసేందుకు అభ్యర్థుల జాబితాను పరిశీలిస్తారా అనేది తెలియాల్సి ఉంది. దీంతో పాటుగా పీసీసీ నూతన కార్యవర్గ కూర్పు 6 నెలలుగా పెండింగ్లో ఉంటూ వస్తోంది. గతేడాది సెప్టెంబర్లో పీసీసీ అయ్యారు మహేష్ కుమార్ గౌడ్. ఇప్పటి వరకు ఆయన తన టీంను ఏర్పాటు చేసుకోలేదు. మంత్రివర్గంలో స్థానం దక్కని వారికి పార్టీ స్థాయిలో, పీసీసీ కార్యవర్గ స్థాయిలో కీలక పోస్టులు, వర్కింగ్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, జిల్లా అధ్యక్షులు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.